Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఆదివారం మొదటి ఆరాధనకు వచ్చాము. ఇప్పుడే ఆరాధన మొదలైంది. బల్లారాధన సిద్ధపరుస్తున్నారు సేవకులంతా కూడా. ఉదయం మొదటి ఆరాధన ఆరు గంటలకే మొదలైంది. అలాగే రెండో ఆరాధన వచ్చేసి ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి స్టార్ట్ అవుతుంది.
ఈ యొక్క శరీరం ఇది నీ యోగ్యన ప్రభావం మేము పిలుస్తూ ఉన్నాం. కృతజ్ఞతలు చెల్లించి విడుచుచూ ఉండగా ఇది నీ పరిశుద్ధ శరీరముగా మార్చినందులకు స్తోత్రాలు. నీ పరిశుద్ధ శరీరముగా మేము తీసుకొనుచూ ఉండగా నాయన తగిన అర్హత యోగ్యత మాకు దయచేయండి. కృతజ్ఞత కలిగిన వారమై శుద్ధ హృదయముతో నీ పరిశుద్ధ శరీర రక్తాల్లో చేవేటకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని కృతజ్ఞతలు చెల్లించి విడుచుచూ ఉన్నాము తండ్రి. యేసు నామములోని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడనని చెప్పి ఉండగా, ఇదిగో దేవా, ఈ పాత్రలో ఈ ద్రాక్ష రసమును మీ రక్తముగా మార్చినందుకు వందనాలు నాయన. కృతజ్ఞతలు చెల్లించి మేము తీసుకొనుచూ ఉండగా నాయన, ఇదిగో ఈ ప్రార్థించుట వల్ల నీ పరిశుద్ధ రక్తముగా మార్చినందులకు స్తోత్రాలు వందనాలు. మేమందరము కూడా హృదయపూర్వకముగాను భయము కలిగి భక్తి కలిగి కృతజ్ఞత కలిగి నీ శరీరమని నీ రక్తమని గ్రహించి యోగ్యముగా చేవేనట్లు మమ్మల్ని సిద్ధపరచు. ప్రార్థించుట వలన నీ పరిశుద్ధ రక్తముగా మార్చినందుకు నిండైన కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య ఉన్నత నామములోని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఇప్పుడే ప్రభు బలారాధన ఇచ్చారు. shalemanna వాక్యం చెప్పడానికి వచ్చారు. ఇప్పుడే ఆరాధన కూడా మొదలైంది. shalemanna వాక్యం చెప్పబోతున్నారు.
ఆయనే సమాధానం చెప్తాడు, ఆయనే అడుగుతాం, ఆయన ముందే పోయి నిలబడతాం, ఆయన రుజువు చేసుకుంటాడు. మేమైతే ఆయన వదిలిపెట్టి రామని అరవై ఆరు కోట్ల చిల్లర దూతలు అక్కడే ఆగిపోయారు. ఇప్పుడు మెజారిటీ ఎవరిదైంది? సాతానుదైందా దేవుడిదైందా? పెద్దగా అక్కడ విన్నాడు దెబ్బ సైతాను. ఒకవేళ అరవై ఆరు కోట్లు కానీ ఉన్నట్టయితే, ముప్పై మూడు కోట్లు దేవుడికి ఉన్నట్టయితే ఖచ్చితంగా వెళ్ళి దేవుడిని శాసించేవాడు. ఇదిగో నీ అభిప్రాయంతో నువ్వు సృష్టించిన దూతల్లోనే అరవై ఆరు కోట్ల మంది వ్యతిరేకించారు, నీ పక్షాన ఉన్న ముప్పై మూడు కోట్లే మెజారిటీ నాదే, ఇప్పుడు నేను చెప్పినట్టే నువ్వు నడవాలని శాసించేవాడు. కానీ ఆ ఛాన్స్ దేవుడు వానికి ఇవ్వలా. అరవై ఆరు కోట్ల మంది మరి గుడ్డి విశ్వాసం ఉంది, నా విశ్వాసానికి కొంచెం వైనం ఉందని అని చెప్పొచ్చు.
అర్థమైందా? మీ అంత తిక్కల వారం కాదు మంది, మరీ దరిద్రం మీరు అసలు. దానికి అర్థం లేదు, పర్థం లేదు, వేదం లేదు, తైలం లేదు. ఎందుకు చేస్తున్నారు తెలియదు, ఎందుకు పోతున్నారు తెలియదు. కానీ నేను చేసేదానికి ప్రతి అడుగులో క్లారిటీ ఉంది.
ఇప్పుడే ఆరాధన అయిపోయింది. తర్వాత ముగింపు ప్రార్థన చేయబోతున్నారు. అశోక్ రాజ్ పాస్టర్ గారు ముగింపు ప్రార్థన చేస్తున్నారు.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ పునరుత్థానపు వేళ నీ దాసును నిలువబెట్టుకునేవు తండ్రి. గత కాలపు సంభవాలను, అనేక మర్మాలను మాకు బయలుపరిచినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, నీ యొక్క విశిష్టతను మరొకసారి మా ముందు ప్రత్యక్షపరిచినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. పరలోకంలో జరిగిన చరిత్ర అంతటిని కళ్ళకు కట్టినట్టుగా ఓ కథలాగా మాకు బయలుపరిచినందుకొరకై నీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. తండ్రి చిత్తాన్ని అనుదినం అనుక్షణం భూమి మీద నెరవేర్చిన మా తండ్రి, నీ వలె ఈ భూమి మీద మేము బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. విశ్వాసము ద్వారా నా తండ్రి నీకు కుమారులంగా కుమార్తెలంగా మారి ఆ విశ్వాసము ద్వారా ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్నామో, విశ్వాసము ఎంత అమూల్యమైనదో నా దేవా మాట్లాడావయ్యా, నీకు స్తోత్రాలు. కడవరకు ఈ విశ్వాసాన్ని నీ ఎడల కొనసాగించుకుంటూ ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి అయ్యా. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నావు నాయన. ఆ లెక్కలోనికి మమ్మలను చేర్చినందుకు, ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు, మాలో ఈ విశ్వాసాన్ని పుట్టించినందుకు నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, వందనాలు నాయన. ఇదే విధంగా ప్రతి మాటను విశ్వసిస్తున్నా తండ్రి నీకు ఇష్టలమై బ్రతకడానికి సహాయం దయచేయండి. కలలో కూడా నా దేవా అన్య మార్గాన్ని ఊహించుకోకుండా, విగ్రహారాధన వైపు తిరగకుండా ప్రతివ్రత ధర్మాన్ని పాటించే కృప, అంత గొప్ప భాగ్యం సంఘానికి మీరు ఇచ్చారయ్యా.
అవును
నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
అవును
ఈరోజు మీరే మా మధ్యలో ఉండి నీ దాసుని ఆత్మ వశంలోనికి తీసుకుని మాట్లాడావయ్యా, నీకు వందనాలు తండ్రి. సాతాను సంబంధులంగా కాక నాయన నీ వలె బ్రతకాలయ్యా. మా మహిమను కాదయ్యా, నీ మహిమను కోరుకోవాలయ్యా. మా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టం కోరుకోవాలయ్యా. అలాంటి జీవితం ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నాయన.
అవును
నీకే స్తోత్రాలయ్యా. ఆ రాకడలో చేరాలి, ఎత్తబడాలి, నీతో పాటు యుగ యుగాలు ఆ మహిమలో నిత్యానందంలో ఆ సింహాసనం మీద నీతో పాటు ఏలే భాగ్యం మా అందరికీ దయచేయండి అయ్యా.
దయచేయి.
మీరు నడిపిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం.
అవును
ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసుని మీ ఆత్మతో నింపండి అయ్యా.
నింపండి.
ఇంకా బలంగా వాడుకోయ్యా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వయ్యా.
వాడు
రెండవ కూడికను ఆశీర్వాదకరంగా జరిగించయ్యా. ఈ ఉదయకాల కూడికకు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి అయ్యా.
జరిగించు.
వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి శోధన సమస్య యేసు నామములో తొలగిపోవునగాక.
ఆశీర్వదించు. ఆమేన్.
నీ బిడ్డలు చేసే ప్రయత్నాల్లో యేసు నామంలో విజయము కలుగునగాక.
ఆమేన్.
ప్రతి చీకటి అంధకార దురాత్మ శక్తుల ప్రభావాలు నీ బిడ్డలను విడిచి పోవునుగాక.
ఆమేన్.
నీకే వందనాలయ్యా. యవన బిడ్డలకి మంచి భవిష్యత్తు దయచేయండి అయ్యా. ప్రతి సమస్యకు ఓ చక్కని పరిష్కారాన్ని మీరు చూపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రయాణాల్లో వెళ్తుండగా మార్గాల్లో తోడుగా ఉండు, క్షేమాన్ని దయచేయండి. యేసునామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యత్వములో చేరు పర్యంతము నడిపించును గాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడే ముగింపు ప్రార్థన కూడా అయిపోయింది. విశ్వాసులు ఎవరైనా ప్రార్థన చేయించుకోవాలంటే ఇక్కడ బలిపీఠం దగ్గర ప్రార్థన చేయించుకుంటారు. ఈరోజు శ్యామన్న అందరికీ కూడా ప్రార్థన చేస్తున్నారు బలిపీఠం దగ్గర. ఉదయం ఆరాధన అయిపోయిన తర్వాత చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు. వారి కోసం అల్పాహారం ఇక్కడ సిద్ధపరుస్తారు. అలాగే మొదటి ఆరాధన, రెండో ఆరాధన అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు సిద్ధపరుస్తారు. దానికోసం అని చెప్పని సేవకులు ప్రార్థనాపూర్వకంగా కూడా ఇప్పుడు కూరగాయల పరిచర్య కావచ్చు, వంటల పరిచర్య కావచ్చు, అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఎల్లుండి మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖులు మంగళ, బుధ, గురువారాల్లో హైదరాబాద్లో ప్రేమ ఉద్యమ సభలు జరుగుతున్నాయి. అక్కడ సాలమన్ అన్న దైవజనులు అయితే shalemanna కూడా ఆ మూడు రోజులు ఆరాధనలో పాల్గొంటారు. మొదటి ఆరాధన ఉదయం మొదటి ఆరాధన వచ్చేసి ఉదయం పది గంటలకు, రెండో ఆరాధన సాయంత్రం ఆరు గంటలకి మొదలవుతుంది. హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరన్నా ఉన్నట్లయితే ఆత్మీయులు ఆరాధనలో పాల్గొనవచ్చు. ఆమెన్. Praise the lord. అందరికీ వందనాలు.